తాండూర్కు హైదరాబాద్ గోషామాల్ ఎమ్మెల్యే రాజాసింగ్ విచ్చేస్తున్నారు. ఈ విషయాన్ని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో బుధవారం తాండూరులో బీజేపీ బహిరంగ సభ, బైక్ ర్యాలీ ఉంటుందని, ఇందుకు తగిన ఏర్పాట్లు చేయడం జరుగుతుందన్నారు. తాండూరులో ఏర్పాటు చేసిన బైక్ ర్యాలీ బహిరంగ సభకు గోషామాల్ ఎమ్మెల్యే రాజాసింగ్, చేవెళ్ల ఎంపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డితో కలిసి ముఖ్య అతిథిగా హాజరవుతున్నట్లు తెలిపారు. బీజేపీ గెలుపు ఖాయమని, మెజారిటీ కోసం మా ప్రచారమని నాయకులు ఈ సందర్భంగా పేర్కొన్నారు. కావున పార్టీ నేతలు, కార్యకర్తలు, బూత్ స్థాయి కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు.
దేశవ్యాప్తంగా అతనికి ఉన్నటువంటి వ్యక్తి మన తాండూరుకు వస్తున్నటువంటి శుభ సందర్భంలో మనం భారతీయ జనతా పార్టీ కార్యకర్త బంధువులందరూ కూడా, యువకులు, మరి హైందవ యువకులు, యువతులు అందరూ కూడా భారీ సంఖ్యలో, వేలాది సంఖ్యలో తాండూరు పట్టణ పురవీధులపై భారీ రోడ్ షో ఉంటుంది కాబట్టి, ఇందిరా చౌక్ నందు బహిరంగ సభ ఉంటుంది కాబట్టి, మరి ఈ కార్యక్రమాన్ని అందరం కూడా విచ్చేసి, సకాలంలో విచ్చేసి దిగ్విజయపరచాలని చెప్పి కోరుకుంటూ జై శ్రీరామ్.
నమస్కారం. రేపు జరగబోయే భారీ బహిరంగ సభ మరియు బైక్ ర్యాలీలో కూడా మరి తాండూరు అసెంబ్లీలో ఉన్నటువంటి హైందవులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
జై. రేపు మన తాండూరుకి 1/5/24 బుధవారం నాడు సాయంత్రం 4 గంటలకు గోషామహల్ ఎమ్మెల్యే గారు టి రాజాసింగ్ గారు, మన చేవెళ్ళ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గారి గెలుపుకు నాందిగా తాండూరుకి రావడం జరుగుతుంది. ఇది మాకు ఒక విజయోత్సవ ర్యాలీ లాగానే మేము గెలిచిపోయామనే భావనతోటే అందరం ఉన్నాము. మాకు ఇప్పుడు కాంపిటీషన్ ఎవరితో లేదు. మా కాంపిటీషన్ అంతా కూడా మా యొక్క మెజార్టీని పెంచుకోవడమే తప్ప ఇక్కడ కాంపిటీషన్ మాకు ఎవరితోటి లేదు. కాబట్టి ఇటువంటి కార్యక్రమం మాకు 4 గంటల నుంచి సాయంత్రం 4 గంటలకు స్టార్ట్ అవుతుంది. 5, 5:30కు ప్రారంభమవుతుంది. కాబట్టి బైక్ ర్యాలీ ఉంటుంది. తర్వాత భారీ బహిరంగ సభ ఇందిరా కూడలి చౌక్ నందు ఉంటుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమానికి చాలామంది స్వచ్ఛందంగా హిందూ హైందవ సోదరులు, సోదరిమణులు మరియు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ప్రతి కుల సంఘాలు నుంచి స్వచ్ఛందంగా వ్యాపారస్తులు మరియు కార్మికులు, రైతులు అందరూ కూడా యూత్ నుంచి ముసలి వారి దాకా స్వచ్ఛందంగా వచ్చి భారీ ఎత్తున విజయవంతం చేస్తారని చెప్పేసి అందరినీ కోరుకుంటూ తాండూరు పట్టణ శాఖ తరపు నుంచి అందరికీ మరోసారి ఆహ్వానం పలుకుతున్నాం. భారత్
నమస్కారం.
రేపు గోషామహల్ ఎమ్మెల్యే గారు విశ్వేశ్వర రెడ్డి యొక్క గెలుపుకు నాంది పలకడానికి తాండూరు నియోజకవర్గానికి విచ్చేయనున్నారు. తాండూరు నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా గ్రామ గ్రామాల నుండి కూడా తరలి వస్తున్నారు. 3-4 గంటల సమయంలో బైక్ ర్యాలీ ఉంటుంది. ఆ తర్వాత ఇందిరానగర్లో మహా బహిరంగ సభ ఉంటుంది, బహిరంగ సభ కూడా ఉంటుంది. నియోజకవర్గ ప్రజలందరూ కూడా గ్రామ గ్రామాల నుండి తరలి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని శుభప్రదం చేయాలని, బహిరంగంగా అందరూ వచ్చి రేపటి గెలుపుకు నాంది పలకడానికి ఇది శుభసూచకంగా భావించి అందరూ పాల్గొనాలని భావించుకుంటున్నాను.
గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు, చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గారి ఎన్నికల్లో వారి విజయం కోసం రేపు తాండూరు నియోజకవర్గంలో భారీ బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇవాళ నియోజకవర్గ స్థాయిలో పార్టీ కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున తాండూరు నియోజకవర్గంలోని ప్రతి గ్రామం నుంచి కూడా స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. మధ్యాహ్నం వివిధ మండలాల నుంచి 3 గంటలకు ప్రారంభమై 4:30 గంటలకి తాండూరు చేరుకుంటుంది. తాండూరు పురవీధుల గుండా బైక్ ర్యాలీ పూర్తయిన తర్వాత ఇందిరా చౌక్లో భారీ బహిరంగ సభ కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతా ఉన్నాం. మొన్న నామినేషన్ల పర్వం పూర్తయిన తర్వాత భారతీయ జనతా పార్టీకి క్షేత్రస్థాయిలో ప్రజల యొక్క ఆదరణ గణనీయంగా పెరిగిన సందర్భంలో అధికార కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని మభ్యపెట్టి కేవలం మైనార్టీలని సంతుష్టీకరణ పేరు చేత వాళ్ళని ఓటు బ్యాంక్ రాజకీయాలుగా మార్చుకొని ఎన్నికల్లో ప్రజల్ని మోసం చేసి గెలిచేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ కూడా వాళ్ళు ప్రజలు గ్రామాల్లోకి వస్తే, పల్లెటూళ్ళలోకి వస్తే తిరిగి రిటర్న్ పంపించిన పరిస్థితులు, మా గ్రామానికి రావద్దని తరిమేస్తున్నారు.
వాళ్ళు మొన్న ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి వాగ్దానాలు కావచ్చు, 6 గ్యారంటీలు కావచ్చు, ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెడతామని, రైతు రుణమాఫీ అని, మహిళలకు, నిరుద్యోగులకు, రైతులకు ఇచ్చినటువంటి హామీల్లో పూర్తిగా విఫలమైనరు. దీని కారణంగానే ప్రజలందరూ కూడా సరైన పార్టీ, సరైన నాయకుడు, సరైన సిద్ధాంతాలు కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అని నమ్మి భారతీయ జనతా పార్టీ వైపు నడుస్తున్న తీరుని ఈరోజు ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని 3 లక్షల మెజార్టీతో గెలిపించుకోబోతా ఉన్నాం. దాదాపుగా ఆయన గెలుపు ఖరారైనట్టే. ఆయన మెజార్టీ కోసం మేమందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో 12 నుంచి 13 పార్లమెంటు స్థానాలను మేము కైవసం చేసుకోబోతా ఉన్నాం. నరేంద్ర మోడీ గారిని 400 పైచిలకు ఎంపీ స్థానాల చేత మరోసారి ప్రధానమంత్రిగా పట్టాభిషేకం చేయడం కోసం మేమందరం కూడా ఆ సందర్భం కోసం వేచి చూస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, రేపటి ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని ప్రతి యువకుడు, ప్రతి రైతు, ప్రతి కూలీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనబోతా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుందాం. ఈ యొక్క కార్యక్రమమే రేపు ఎన్నికల విజయానికి సంకేతం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. జై శ్రీరామ్.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.